Hi friends, welcome to మన Ratnam Competitive channel. So ఇక్కడ మనకి కోర్టు నుంచి అయితే కనుక మెగా DSCకి సంబంధించి ఎవరైతే వెరిఫికేషన్ అయిపోయి, అంటే కాల్ లెటర్స్ కూడా వచ్చి వెరిఫికేషన్ కూడా అయిపోయి వాళ్ళకి సెలక్షన్ లిస్ట్లో పేరు లేదు, కనీసం రిజెక్ట్ లిస్ట్లో కూడా వాళ్ళ పేరు లేదు. రిజెక్ట్ లిస్ట్లో పేరు ఉందనుకోండి, రిజెక్ట్ లిస్ట్లో పేరుంటే సో అండ్ సో ఈ కారణాల వల్ల లేదు ఈ సర్టిఫికేట్ల వల్ల మిమ్మల్ని రిజెక్ట్ చేశాము అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడున్న ప్రస్తుతం ఈ సమస్యల్ని పూర్తిగా పరిష్కరించకుండా ముందుకెళ్ళిపోతే రేపు భవిష్యత్తులో ఎన్ని DSCలు ఇచ్చినా ఈ DSCని చూపించే ముందుకు వెళ్తారు. ఇది గుర్తుపెట్టుకోండి చాలామంది. ఇక మీకు ప్రధానంగా సార్ మరి మా సమస్యలు ఎలాగా సార్ అని అడుగుతున్నారు. సో కోర్టుకి వెళ్ళారు. సో కోర్టుకి వెళ్ళింది అక్కడ గ్రీవెన్స్ అని చెప్పేటప్పటికి మాకు కూడా సో చాలా సందేహాలు ఉంటాయి. అలానే నేను ప్రతి సందేహాన్ని ప్రతి విషయాన్ని కూడా మేము చెప్పం, ఓకేనండి. ఎవరైనా చెప్తే కనుక మీరు వినండి. అది దయచేసి ఈ వీడియో చూసి వాళ్ళందరూ మీరు చూడండి, ఓకేనా. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ నువ్వు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళైతే, ఓకేనా, సో సిన్సియర్గా చక్కగా చదువుతున్నటువంటి, నేను చదువుతాను సార్, నేను చాలా బాగా చదువుతాను, చాలా బాగా హార్డ్ వర్క్ చేస్తాను సార్ నేను అన్నటువంటి వాళ్ళు కనుక ఉంటే, ఒకవేళ ఉంటే, సో ఉన్నటువంటి నువ్వు తెలంగాణ అభ్యర్థివైనా ఆంధ్ర అభ్యర్థివైనా మీకు చాలా అద్భుతమైనటువంటి మన వాట్సాప్ బ్యాచ్ అండి. వాట్సాప్ బ్యాచ్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఎందుకంటే మొదటి మెగా DSCలో 53 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. నేను సరదాగా జోక్గా కూడా చెప్పను. ఈరోజు ఉదయం నుంచినండి, ఉదయం 9 గంటల నుంచి ఇప్పుడు ఈ రాత్రి వరకు కూడా ప్రాక్టీసులు చేస్తూనే ఉన్నారు. ప్రాక్టీస్ విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదండి. అంత హార్డ్ వర్క్ ఉంటుంది, అంత హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలి అభ్యర్థులు. సో నేను అలాంటి హార్డ్ వర్క్ నేను చేయడానికి నేను సిద్ధమే. నేను ఏం చెయ్యాలి? తెలంగాణ వాళ్ళకని తెలంగాణ బ్యాచ్ సపరేట్గా వేశాను, TET మరియు DSC. జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. నీకు TETలో 140 మార్కులు రావాలి, that's my target. మీకు అది నా టార్గెట్. అది 140 మార్కులు నీకు రావాలి. సో నేను 140 మార్కుల కోసం నేను కృషి చేస్తా, ఖచ్చితంగా నేను కృషి చేస్తా. అలాగే DSC ఉద్యోగం వచ్చేటట్టుగా నేను DSCలో 90 మార్కులు టార్గెట్ పెట్టానండి. అందుకోసం మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, మీకు వాట్సాప్ బ్యాచ్లో టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి లైను ఎగ్జామినర్ మీకు ఎలాగైతే పెడతాడో, ఎగ్జామినర్ మీరు ఆన్లైన్లో కూర్చుని రాసేటువంటి విధానాన్ని నేను మీకు వాట్సాప్లో PDF, పైగా ఒక నెల రోజులకి షెడ్యూల్ ఇస్తానండి. ముందు నెల రోజులకి షెడ్యూల్ ఇచ్చి నెల రోజులు ఏ ఏ టాపిక్లను కంప్లీట్ చేసేస్తాం, ఏ ఏ టెక్స్ట్ పుస్తకాలను కంప్లీట్ చేసేస్తాం. మీకు ఎంత పర్ఫెక్ట్గా తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడున్నా జాయిన్ అయిపోండి, మీకు అర్థం, నేను దానికి ఇబ్బంది ఏమీ లేదు. కానీ నా దగ్గర అయితే హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వండి. నేను ముఖం మీదే చెప్తున్నా, అదే ముఖం మీదే మాట్లాడతాను ఎప్పుడు కూడా. హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్, నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. అది సో నేను చెప్పాలనుకున్న విషయాన్ని నేను చెప్తున్నా. ఆల్రెడీ మీకు నా వాట్సాప్ నంబర్ స్క్రోలింగ్ అవుతుంది, మెసేజ్ పెట్టండి అంతే. డీటెయిల్స్ పెట్టి వారం రోజుల తర్వాత చూద్దాం, 10 రోజుల తర్వాత చూద్దాం, లేదంటే నాకు 4 పేపర్లు పెడతారా, 2 పేపర్లు, అంత నమ్మకం లేనివాడివి నువ్వు DSC అభ్యర్థి కాదు, నువ్వు అంత క్యాండిడేట్వి కాదు, నువ్వు వేస్ట్ క్యాండిడేట్, నువ్వు ఒక శుద్ధ వేస్ట్, ఎందుకు పనికిరావు. నిజం చెబుతున్నా. ఎప్పుడైనా సరే పెయిన్ జోన్, రిస్క్ జోన్ ఉంటుందండి దీంట్లో, హార్డ్ వర్క్ చేసేటువంటి జోన్ ఉంటుంది. సో చాలామంది కోలుకోలేనటువంటి దెబ్బ. సో కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, ఒక అనుభవం నీకు నేర్పుతున్న పాఠాలు. ఈ DSC నీకు చాలా అనుభవాలు నేర్పింది. సచివాలయ ఉద్యోగులు చేసే వాళ్ళందరూ చాలామంది జాయిన్ అయ్యారు. సో ప్రైవేటు యొక్క స్కూల్స్లో చేసే వాళ్ళందరూ జాయిన్ అయ్యారు. ఎందుకు అంత హార్డ్ వర్క్ చేపిస్తున్నా తెలుసు, నాకేం సరదా కాదు. వాళ్ళు ఎలాగైనా సరే జాబ్లో కూర్చోబెట్టాలి, అంత హార్డ్ వర్క్ చేపిస్తారు. సో నేను ఎంత మెలకుగా ఉంటానో వాళ్ళు నాతో పాటు మెలకుగా ఉంటే చక్కగా ప్రాక్టీస్ చేస్తున్నారండి. ఓకేనా? ఎందుకంటే రేపు నీవు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటే, సో పండుగలు ఉన్నాయి కదా, ఫెస్టివల్, ఓకే, నేను కాదని చెప్పట్లేదు. కానీ రోజుకి నేను గ్రూప్లో చెప్పింది ఒకటేనండి, రోజుకి 3 to 4 hours minimum, 3 నుంచి 4 గంటలు గ్రూప్ మీద కేటాయించుకో. 3 నుంచి 4 గంటలు, అది కూడా నువ్వు కేటాయించకపోతే అసలు నువ్వు నిజంగా మనిషిలోని సంగతి కూడా నువ్వు మర్చిపో ఫస్ట్, వేస్ట్ కదా. 3 నుంచి 4 గంటలు కూడా చదవకపోతే నిజంగా నువ్వు పోటీ పరీక్షల అభ్యర్థులు నిలిచేటువంటి వ్యక్తివేనా అనే డౌట్ కూడా నాకు చాలా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, వెల్, ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు సిన్సియర్ అభ్యర్థులు, హార్డ్ వర్క్ అభ్యర్థులు అయితేనే పెట్టండి, లేదా పెట్టకండి, నాకు ఇబ్బంది ఏమి లేదు. నువ్వు ఏ కోచింగ్లో అయినా సరే 1,00,000 రూపాయలు 2 లక్షలు నువ్వు అక్కడ తగలేసుకుని నెత్తి దుప్పటేసుకుంటావు, సింగ్ వేసుకో, నేను ఎవడు కాదు అనలా, అదేందా అది. సో రత్నం సార్తో మాట్లాడేటప్పుడు కూడా నేను సాధారణంగాను అభ్యర్థులకి చాలా సీరియస్గా ఉంటుందండి, చాలా సీరియస్గా ఉంటుంది. చెప్పిన పని చేయకపోయినా, చెప్పింది వినకపోయినా కానీ చాలా సీరియస్గానే ఉంటుంది. ఎందుకంటే నీకు ఉద్యోగం కావాలా, నీకు సబ్బేసి పామేవాడు ఉంటే కనుక ఆడి దగ్గర ఈడి దగ్గర పోతావు, వేసిదే ఉంది. సో ఇంత సీరియస్గా ఉంటున్నప్పుడు సీరియస్గా నేను చెప్తూ ఉంటాను మీకు. సో కొంతమంది అడుగుతున్నారు, సార్ ఏంటి సార్ ఇప్పుడు తెలంగాణలో ఒక జిల్లాకు ఒక పేపర్ అండి. నిజంగా తెలంగాణలో ఒక జిల్లాకు ఒక పేపరు, ఆఫ్లైను, నార్మలైజేషన్ లేకుండా ఇవన్నీ కండక్ట్ చేస్తుంటే ఏపీకి ఏంట్రా బాబు అని ఒక రకమైనటువంటి బాధ. తెలంగాణలో DSCకి చూడండి వయోపరిమితి, DSCకి తెలంగాణలో 46, తెలంగాణ 46. మరి ఏపీ ఏంటి సార్? ఇప్పుడు మేము లాస్ట్ టైము మేము మిస్ అయిపోయాం. ఇప్పుడు నారా లోకేష్ గారి దగ్గరికి ఆల్రెడీ వెళ్ళిందండి, 47, 48 అని వెళ్ళింది. ఇప్పుడు ఆయన ఇష్టం, ఇస్తారా ఇవ్వకపోతారా అని తెలియదు. కానీ అభ్యర్థులు అయితే కనుక తండోపతండాలుగా ఆయన దగ్గరికి వెళ్తున్నారు, చెబుతున్నారు. ఇస్తే నిజంగా చాలామంది అభ్యర్థులు ఏమన్నా ఉద్యోగం వస్తుంది రాకపోతుంది. ప్రభుత్వాల యొక్క తప్పుల కారణంగా ఇక్కడ DSC అభ్యర్థులు, నిరుద్యోగ యువత యువకులు చాలా లాస్ అయిపోయారు. ఫస్ట్ దయచేసి తెలుసుకోండి, నిజంగా అవునా కాదంటే మీరు తెలుసుకోండి. కాబట్టి ప్రభుత్వం నాకు తెలిసినంత వరకు ఇప్పుడు 47, 48 అండి అడుగుతున్నారు, వయోపరిమితి మీద అడుగుతున్నారు 47, 48. ఎందుకు ఇవ్వాలి అని అంటే రేపు మీకు ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకి స్థానిక ఎన్నికలు ఉన్నాయి, స్థానిక ఎన్నికలు కదా. తెలంగాణలో కూడా ఏంటి స్థానిక ఎన్నికలు ఉన్నాయి. అక్కడ రిజర్వేషన్స్తో ముందుకు తీసుకెళ్ళిపోయారు 42% అక్కడ, అవునా? బీసీ రిజర్వేషన్ 42% పెంపు. సో కాబట్టి వాళ్ళు అలా ముందుకు వెళ్తున్నారు. పోస్టులు కూడా, ఉద్యోగాలు కూడా దాదాపు ఇప్పటికే 13,000కు పైగా పై చిలుకన్నారు. 13,000 కాదు, నాకు తెలిసి 15,000 దాటేస్తాయండి. చూడండి, కాబట్టి 15,000 దాటేస్తాయి. మరి ఏపీ ఏంటి సార్, ఏపీ పోస్టులు ఎన్ని? ఇది నేను మీకు చాలా క్లియర్గా క్లారిఫికేషన్గా చెప్పేస్తున్నా. నా దగ్గరకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితేనండి 6,900 పోస్టులు ఉన్నాయి. అదే 6,900 పోస్టులు ఇప్పటికీ 2026 అక్టోబర్కి రిటైర్డ్ అవుతున్నటువంటి వాళ్ళు. ఎస్ఏ పోస్టులు కూడా చక్కగా ఉన్నాయండి, ఎస్జిటీలు ఎక్కువ ఉన్నాయి, ఎస్జిటీలు ఎక్కువ ఉన్నాయి ఈసారి. నాకు తెలిసి ప్రతి జిల్లాలో ఈసారి కూడా 650, 600కి తగ్గ, ఏదో 2-3 జిల్లాల్లో కొంచెం తగ్గుతాయి, కానీ మిగతా జిల్లాల్లో అయితే కనుక భారీగా. కర్నూలు జిల్లాలో పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి. దాదాపుగా ఈసారి కూడా 1400, 1400 వరకు కూడా పెరిగిపోతాయండి. అసలు ఆశ్చర్యంగా పెరిగిపోతాయి, మీరే చూస్తారు. చిత్తూరు జిల్లా కూడా అంతే, చిత్తూరు జిల్లా దాదాపుగా 800 వరకు కూడా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి చిత్తూరు కూడా. అదే సార్ ఏంటి సార్ ఎంత నిజమేనా అంటే, ఇప్పుడు మీకు రీసెంట్గా మిగిలిపోయిన పోస్టుల సంఖ్య ఏంటండి? రీసెంట్గా మిగిలిపోయిన పోస్టుల సంఖ్య 406. సో 2026 అక్టోబర్కి దాదాపుగా రిటైర్డ్ అవుతున్నటువంటి ఇక్కడ మొత్తం ఉపాధ్యాయులు అక్టోబర్కి నేను చెప్పేది మీకు. సో ముందుకైనా రావచ్చు. 5,800 అండి, 5,800 ఉన్నారు వాళ్ళు రిటైర్డ్. అంటే మీరు ఆలోచన చేసుకోండి, దాదాపుగా 6,500-7,000 దాకా వచ్చేస్తున్నాయి కదా వీళ్ళు. ఇవి కాకుండా 2,260 పోస్టులు, 2,260, సబ్జెక్ట్ టు the correction, మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసినంత వరకు 2,260 పోస్టులు. ఏం పోస్టులు అండి అంటే స్పెషల్ DSC. సో ఈ స్పెషల్ DSC 2,260 ఉన్నాయి, అవునా? 2,260. ఇవి కాకుండా మళ్ళీ DSC మిగిలిపోయిన పోస్టులు అంటే క్యారీ ఫార్వర్డ్ అంటున్నారు. మరి దాన్ని ఏ విధంగా కన్సిడర్ చేస్తారో అనేది తెలియదు, ఎక్విడెన్స్లో వెళ్ళిపోతాయి అదే ఇవన్నీ కూడా. ఓకే సార్, ఇవన్నీ బాగానే ఉన్నాయి. నిజంగా DSC ఇది ఒక డౌట్ అండి చాలామందికి. మరి వాళ్ళు నిజంగా మంచోళ్ళ పిచ్చోళ్ళ అన్నది నాకు తెలియదు. ఓకేనా? ఒకవేళ పిచ్చోళ్ళు అని అనుకుంటే కనుక రాష్ట్రంలో నిరుద్యోగ యువత యువకులు అందరూ పిచ్చోళ్ళు అవుతారు. ఎందుకంటే సో తెలియగల వాళ్ళు ఎవరు అవుతారు అప్పుడు? నారా లోకేష్ గారు అవుతారు. నారా లోకేష్ గారు ఏం చెప్పారు? ప్రతి ఏడాది DSC ఉంటుందా అన్నారా లేదా? నేను చెప్పింది కాదు, మీరు మళ్ళీ నాకు ఫోన్ చేసి ప్రతి ఏడాది DSC ఉంటుందా అని చెప్పారు. ఈ మాట ఎవరు చెప్పారు అడగండి మీరు వెళ్ళి. సో ఇది తెలుసుకోండి, నేను మీకు రియాలిటీయే కదా ఏదని చెప్పేది, ఏది సరదా చెప్పట్లేదు కదా. కాబట్టి పోస్టులు అయితే కనుక వస్తాయండి, పోస్టులు అయితే వస్తాయి. నాకు ఆల్రెడీ నేను ప్రతి పోస్టుకు సంబంధించి ఏ ఏ జిల్లాల్లో ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు, ఏ ఏ పోస్టులకు సంబంధించి రిటైర్డ్ అవుతున్నారు, వారు ఏ నెలలో రిటైర్డ్ అవుతున్నారు, ఇవన్నీ ప్రతిదీ కూడా ఒక చక్కగా డేటా రూపంలో నేను సేకరించుకుంటున్నాను. కాబట్టి నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి ముందు నుంచి కూడా నేను ప్రోత్సహించుకుంటా, చదివించుకుంటా ముందుకు తీసుకుని వెళ్తాను. నాకేమైనా సరదాగానా, నాకేమైనా పని పాట లేక, నాకేమైనా పని పాట లేకుండా అండి కాదు కదా, మీకోసం కదా, మీకోసం. కాబట్టి ఇంతలో యువతులు చక్కగా చదవండి, దానిలో ఉంది. సో ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితిని ప్రభుత్వం ఖచ్చితంగా నెక్స్ట్ DSCకి మార్చలేదు అనుకోండి, కోర్టుల చుట్టూ తిరగాల్సిందే, అభ్యర్థులు మళ్ళీ బాధపడాల్సిందే. సో ఇవన్నీ చాలా అయితే కనుక మిస్టేక్స్ ఉన్నాయి, ఇవన్నీ వెరిఫై చేసుకోవాలి. వాళ్ళు ఎవరో, ఆయన ఎవరో తెలుగు ఉపాధ్యాయుడు అంట, మరి నేను పేరంటే చెప్పను కానీ నేను మీ తెలుగు ఉపాధ్యాయుడిని, గవర్నమెంట్ తెలుగు ఉపాధ్యాయుడిని అని పేరు చెప్పుకుంటున్నాడు. మరి నిజంగా ఆయన మనిషే కాదా అన్నది నాకు తెలియదు ఫస్ట్. సో మీకు సబ్జెక్ట్ లేదు, ఇలాంటి వాళ్ళకి సబ్జెక్ట్ ఉండదండి, వేస్ట్ క్యాండిడేట్లు, నిజం చెబుతున్నా, వేస్ట్ క్యాండిడేట్లు. ఆయన ఎవరో తెలుగు ఉపాధ్యాయుడిని, నేను ఇలాగ తెలుగు ఉపాధ్యాయుని, గవర్నమెంట్ తెలుగు ఉపాధ్యాయుని, నేను నా దగ్గర పుస్తకాలు ఉన్నాయి, నేను ఆన్లైన్ పెడుతున్నాను, నేను ఈ పెడుతున్నాను అవి పెడుతున్నాను అని చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి నేను తిరిగి సింగ్ చేస్తున్నాడు అంట. ఆయన మీద ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది. ఇది నేను చెప్పేది కాదు, ఆల్రెడీ మీరే చూసుకోండి, నేను చెప్పింది అవునా కాదా అంటే మీరు ఆలోచన చేసుకోండి, అదేందా అది. సో మరొక కొంతమంది ఉన్నారండి ఇలాంటి వాళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకైనా మంచిది. అదే నేనైతే కనుక చాలా సీరియస్గా, మామూలుగా ఉండదండి, చాలా సీరియస్గా ఉండదు. నేను యాప్ అని చెప్పట్లా, వాట్సాప్ బ్యాచ్ అని చెప్తున్నా. వాట్సాప్ బ్యాచ్ నాది, నీకు ఇష్టమైతేనే నేను అవుతాను, అంతేనా ఉందా అది. మరి ఓకే సార్, అయితే పోస్టులు ఖచ్చితంగా ఉంటాయి, నువ్వు జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యా, అందుకని ఏమీ లేదు. ఎందుకంటే రేపు మనకి స్థానిక ఎన్నికలు, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఎలక్షన్స్, స్థానిక ఎన్నికలు ఉన్నాయి. సార్ నిజంగా అక్టోబర్ 2వ తారీఖున వస్తుందా? అక్టోబర్ 2 వస్తుందని ఎవరో వాట్సాప్లో నాకు వాట్సాప్లో టెలిగ్రామ్లో అట్లా ఇట్లో పెడుతున్నారు, అక్టోబర్ 2వ తారీఖున TET నోటిఫికేషన్ విడుదల అని. అసలు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలా, మీకు అర్థమైందా? అసలు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదండి. కానీ వీళ్ళు చెప్పేస్తున్నారు అక్టోబర్ 2 అని. ఏమీ లేదు, ఇంతవరకు అయితే కనుక రాలేదు. ఏదైనా ఉంటే అది కూడా గవర్నమెంట్ TET కన్వీనర్ని ఏర్పాటు చేయాలి కదా మీకు. అదెంత సార్, అరగంట గంటలు అయిపోద్ది. అయిపోతే కనుక బాగానే ఉండదు. APPSC chairman post ఖాళీ అయింది, అయిపోయిందా? అయిపోయింది చెప్పండి, అవ్వాల. ఎందుకు మరి ఇవన్నీ నక్కకే నాగలోకానికి ఉన్నటువంటి అన్ని చాలా పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ సగం సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే అలాగే పూర్తి స్థాయిగా వీటి మీద పట్టు తెలియదు, అసలు ఏ విధంగా తెలియదు. ఇంకొక విషయం అండి, ఆల్రెడీ కోర్టులో కేసు వేసినటువంటి వాళ్ళు చాలామంది కోర్టులో కేసులు వేశారు. నేనైతే కనుక సలహా ఇస్తున్నానండి, ఇప్పుడు ప్రస్తుతం ఆ లాయర్ నమ్మాలా ఈ లాయర్లు నమ్మాలా అన్నది నేను మీకు చెప్పట్లేదు. లేదు పలానా లాయర్ దగ్గరికి వెళ్ళండి, ఈ లాయర్ దగ్గరికి వెళ్ళండి అని నేను చెప్పట్లేదు. మీరు మీకు తెలిసిన మీ రిలేటివ్స్లో వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా అడిగి ఒక 5గురు 10 మంది అప్పుడు మీరు కోర్టుకి వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళవచ్చు. అంతేగాని పలానా వ్యక్తి నేను చెప్తున్నాను వాళ్ళు చెప్తున్నాను వెళ్ళకండి, వెళ్ళకండి. అదే దయచేసి నేను ఇప్పుడు మీ మంచి కోసం చెప్తా, వినాలనుకుంటే వినండి, లేకపోతే లేదు. సో 2026లో TET నోటిఫికేషన్ ఈ 2025లో ఇంచుమించుగా నవంబరు నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, నెక్స్ట్ ఇయర్లోనే ఎగ్జామ్ జరుగుద్ది. సార్ మరి నెక్స్ట్ ఇయర్లే ఏదో మార్చి నెలలో ఎందుకు ఇచ్చేస్తారు చెప్పండి? మార్చి నెలలో ముందు అన్నారు, కానీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, అందులో ఎందుకు ఇచ్చేస్తారంటే అసలు కనీసం కామన్ సెన్స్ కూడా లేదు ఎలా ఎవరికైనా. ఏదో ఏదో చదివేస్తున్నాం అంటే చదివేస్తున్నాం, ఉన్నాం అంటే ఉంటున్నాం అంతే. ఇది బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్ సమావేశాలు నోటిఫికేషన్స్ ఏం ఇవ్వరు, మీకు అర్థమైంది, ఇవ్వరు. అప్పుడు ఏం చేస్తారు బడ్జెట్ సమావేశాలు తెలుసా? సో మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఇలాగే జరుగుతారు చూసుకోండి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇది రెండవ బడ్జెట్ సమావేశాలను ఏర్పాటు చేస్తున్నాం. ఈ రెండవ బడ్జెట్ సమావేశాల్లో మొదటి సంవత్సరంలో ఇన్ని వేల పోస్టులు ఇచ్చారు, రెండవ సంవత్సరంలో ఇన్ని వేల పోస్టులు నోటిఫికేషన్ రెడీగా ఉన్నాయి. సో ప్రైవేటు రంగంలో ఇన్ని వేల పోస్టులు ఇచ్చే ఇన్ని లక్షల పోస్టులు ఇదే చెబుతారు. చూసుకోండి, కాదు రాసుకుని పెట్టుకోండి. నేను చెప్తున్నాగా, రాసుకుని పెట్టుకో. రత్నం సార్ చెప్పాడంటే జరుగుద్ది, రత్నం సార్ చెప్పాడు అక్కడ వస్తుంది, ఇదే జరుగుద్ది. ఇంకొకటి ఏంటి, జీవో నంబర్ 3 ఉందండి. జీవో నంబర్ 3, జీవో 3 గురించి కూడా, మరి జీవో 3 గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారా? జీవో 3 గురించి మరి జీవో 3 మీరే ఇస్తా అన్నారు కదా, పునరుద్ధరణ చేస్తామన్నారు. మన అందుకే మెగా డిఎస్సిలో ఎస్టీ కేటగిరీలకు సంబంధించి పాపం చాలామందికి పోస్టులు మాకు రాలా, మాకు రాలా, చాలామంది రకరకాల బాధతో ఉండిపోయారు. ఎస్టీ కేటగిరీ, ఎస్టీ మరి జీవో నంబర్ 77 కూడా అది ఎలా అమలైంది. ఇంకొక విచిత్రం ఏంటంటే, చాలా చిత్ర విచిత్రమైంది, మీ అందరికీ తెలుసు. చాలా చిత్ర విచిత్రం ఏంటంటే ఈ DSC cut off మార్కులు లేవు, అవునా? ఈ DSC cut off మార్కులు లేవు అసలు.
ఇది ఒక నిజంగా చరిత్రలో మరి మర్చిపోలేని మెగా DSC అయ్యింది. అదే మెగా DSC అయ్యింది. సో చరిత్రలో ఏంటంటే మనకి కట్ ఆఫ్ మార్కులు లేకుండా, కట్ ఆఫ్ మార్కులే లేకుండా తీసుకున్నటువంటి పరిస్థితి నిజంగా అది చాలామంది అభ్యర్థులు అయితే కనుక జీర్ణించుకోలేకపోతున్నారు. అఫ్కోర్స్ అయినా మీరు టెన్షన్ పడకండి, కొంచెం ఎందుకైనా మంచిది. ఎప్పుడు నీకు ఓటమిలో నుంచి విజయం ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఓడిపోయాని బాధపడక మిత్రమా, ఓడిపోయాను కష్టపడు, కష్టపడి పని చేయి, కష్టపడి చదువు, కష్టపడి హార్డ్ వర్క్ ప్రాక్టీస్ చేసుకో, ఖచ్చితంగా నీకు విజయం అనేది సాధించబడుతుంది, ఖచ్చితంగా వస్తుందండి. షూర్, నమ్మకం ఉండాలి. నమ్మకం లేనప్పుడు ఎలాంటి విజయాలు రావు అసలు. నేను చెప్తాను, నమ్మకం లేనప్పుడు విజయాలు రావడం అసంభవం. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చేసేది ఏమీ లేదు, ఉన్న వాస్తవాలు చెప్పాను అది. ఓకే.